Yes, welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ మేడం, నమస్తే.
హాయ్ మా నమస్తే.
ఎస్ మేడం, అయితే రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలెం పర్యటనలో భాగంగా వెళ్తే అక్కడ కారు కింద ఒక వ్యక్తి పడి చనిపోయిన వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి మేడం. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే మొన్న రెంటపాళ్ళ వెళ్ళారు ఆయన సత్తెనపల్లి దగ్గర.
ఎస్.
ఆ రోజు ఒక వ్యక్తి ఒక ఆ, ఆయన వయసు ఎంతో నాకు గుర్తులేదు కానీ ఆయన కారు కింద పడ్డం, అది గుర్తు తెలియని వెహికల్ కింద ఆయన పడ్డారు, దెబ్బలు తగిలాయి, ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేస్తామని ycp వాళ్ళు చెప్పడం జరిగిందండి.
ఓకే.
కానీ జరిగింది ఏంటంటే ఆ రోజు ఏ కారు కింద పడ్డారో ఎవరికి తెలియలేదు. అంటే కాన్వాయ్ కింద పడ్డారా, కాన్వాయ్ వెనకాల కారు కింద పడ్డారా అని ఒక సందేహం వచ్చింది అందరికీ. అందరూ కాన్వాయ్ వెనకాల కారు అనుకున్నారు. తర్వాత ఆయన పడ్డం ఏంటి, ఆయన పక్కకి పడేసి ఈ కాన్వాయ్ వెళ్ళిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఆయన చనిపోవటం జరిగింది. ఆ వ్యక్తి చనిపోయాక దాని మీద అసలు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు, ycp వాళ్ళు ఎవరు స్పందించలేదు, ముఖ్యంగా సత్తెనపల్లికి వచ్చిన పెద్దలు ఎవరూ మాట్లాడలేదు.
ఎస్. ఎస్.
ఇప్పుడు నాగమల్లేశ్వరరావు బెట్టింగ్ యాప్ల్లో చనిపోతే వెళ్ళి పరామర్శించాడు, ఆయన విగ్రహావిష్కరణ చేశాడు, తర్వాత పూలదండ వేసి వాళ్ళు కమ్మ వాళ్ళు కమ్మ వాళ్ళని తొక్కేశారు అని tdp వాళ్ళని తిట్టి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టి ఇన్ని మాట్లాడిన పెద్ద మనిషి ఆయనకి తెలియదండి చనిపోయిన వ్యక్తి ఎవరు, ఎలా చనిపోయాడు, ఆ వ్యక్తికి మనం ఆర్థిక సహాయం అందించాలా అక్కర్లేదా, ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించాల్సిన బాధ్యత ఉందా లేదా ఆయన తెలియాలి కదా.
ఎస్. Yes.
అది తెలుసుకోకుండా ఆయన ఈ రకంగా చేసి ఇవాళ మొత్తం పోలీసులు దాని మీద ఆ వీడియోస్ అంతా వెరిఫై చేసి అసలు ఆ వ్యక్తి ఎవరి కారు కింద పడ్డారు అని వెరిఫై చేస్తే జగన్మోహన్ రెడ్డి కారు కింద, అది కూడా ముందు చక్రం కింద పడ్డాడు ఆయన.
Yes madam. Yes madam, అవును.
పడితే ట్వీట్ చేసి వాళ్ళు ఆ రకంగా చేయటం అనేది అన్యాయం అండి, అది అక్రమం. అది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి.
ఎస్ మేడం, అవును.
యోగా డే చేస్తే దాని మీద వీళ్ళందరూ మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు మొహం క్రూరంగా ఉంది, కఠినంగా ఉంది అంటాడు సజ్జల. అసలు మీరు ఎంత కఠినంగా ప్రవర్తించారు? ఒక వ్యక్తి చనిపోతే మీరు పట్టించుకోకుండా మీ పాటికి మీరు వెళ్ళిపోయి, మీ కాన్వాయ్ వెళ్ళిపోయి ఆరు గంటలు మీరు రోడ్డు అంతా బ్లాక్ చేసి మొత్తం ఒక కార్యక్రమానికి మీరు తొమ్మిది గంటలు మీరు ఖర్చు పెట్టి మొత్తం ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరు ఈ రకంగా చేయటం అనేది ఎంత అన్యాయం. ఆ రోజు కూడా మరణించారు.
పర్మిషన్ కూడా ఎక్కువ ఇవ్వలేదు, త్రీ వెహికల్స్ కి ఇచ్చారు అన్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి మేడం. అయినా కానీ పట్టించుకోకుండా దాన్ని లెక్క చేయకుండా సో వెళ్ళటం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆ రోజు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జనాలు వస్తున్నారని ఎవరికి ఏమీ అంటే బాధ లేదు ఎవరు తెలుగుదేశం కూటమికి. ఇక్కడ జనాలు రావటం వల్ల సమస్య ఎదురవుతుంది.
Yes.
వాళ్ళు మీరు తెచ్చుకున్న జనాల వచ్చిన జనాల అనే తర్వాత విషయం. కానీ మీరు అక్కడ ఏదో బల ప్రదర్శన చేయటం కోసం, జై జగన్ సీఎం జగన్ అని అర్పించుకోవటం కోసం, తర్వాత పూల రేకులు చల్లించుకోవటం కోసం మీరు వస్తున్నారు తప్ప, అంటే మీరు ప్రజల్లోకి ఎలాగ వెళ్ళలేరు, నియోజకవర్గాల్లో తిరగలేరు. కానీ ఇలా ఒక చావు అనే ఒక వంక పెట్టుకుని మీరు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళడం వల్ల, ఇంతమంది రావడం వల్ల, లేకపోతే ఇంతమందిని మీరు తెచ్చుకోవటం వల్ల ప్రజలకి రోజువారీ దినచర్యకి ఇబ్బంది కలుగుతుంది.
Yes.
దానికోసమని పోలీసులు వంద మంది కంటే రావద్దండి, మూడు వెహికల్స్ కంటే అనుమతి ఇవ్వమంటే మీరెవరు మాకు ఇచ్చేదని అదేదో పెద్ద గొప్పగా భావించి, అంటే ఒక ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి తెలియదా మనం ప్రజల కోసం ఉన్నాము, ప్రజలకు ఎంత చేయాలి, ఏం చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మనం మన అవసరాల కోసం ప్రజలని మనం ఇబ్బంది పెట్టకూడదని తెలియదండి ఆయనకి.
Yes. Yes madam.
వాళ్ళ మీద బతుకుతూ వాళ్ళని ఈ రకంగా అన్యాయం చేసి ఇవాళ ఆయన మరణానికి కారకుడయ్యి ఇప్పుడు దీని మీద కేసు పెట్టాలి.
అయితే
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టాలి, పోలీసులు పెట్టాలి, పెట్టి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలి.
ఎస్ మేడం.
ఎవరికి?
Yes madam.
Jaganmohan Reddy.
Yes. అయితే అయితే ఇప్పుడు గతంలో చూసుకుంటే మనకు కొద్ది రోజుల క్రితం అల్లు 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 అర్జున్ గారి ఒక థియేటర్ ఇష్యూ ఎట్లయితే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారో, సో ఇప్పుడు అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ చేసే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయంటే ఏం చెప్తారు మేడం?
అక్కడ ఆ అమ్మాయి స్టాంపీడ్ లో చనిపోయారు ఆవిడ, అది వేరు.
ఎస్.
అక్కడ స్టాంపీడ్ జరిగింది. ఇప్పుడు మన బెంగళూరులో, కర్ణాటకలో కూడా స్టాంపీడ్ జరిగింది.
ఎస్.
ఇక్కడ ఇది స్టాంపీడ్ కాదు, వీళ్ళ కారు కింద పడి, ఎవరు జగన్మోహన్ రెడ్డి కారు చక్రం కింద పడి చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కుట్రదారుడే.
అవును.
అర్థమైందా మీకు?
ఎస్. అవును మేడం.
అతను పట్టించుకోకుండా వెళ్ళిపోవటం అనేది ఇంకా పెద్ద నేరం. ఇప్పుడు తప్పు చేయటం, చేసిన తప్పుని పట్టించుకోకుండా వెళ్ళిపోవటం ఇంకా పెద్ద నేరం. అది కూడా ఒక ప్రజా నాయకుడు, తర్వాత ఒక ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వ్యక్తి ఆ రకంగా వెళ్ళటాన్ని మీరు ఏ రకంగా సమర్థించుకుంటారు అని ycp వాళ్ళని అడుగుతున్నాం. ఇప్పుడు సజ్జలు మాట్లాడాలి. సజ్జలు మాట్లాడారు కదా, యోగా డే చేశారు అంటే అక్కడ మళ్ళా మోదీ గారిని పొగుడుతున్నారు, కానీ ప్రభుత్వాన్ని తిడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని.
ఎస్.
At the same time Chandrababu Naidu ఆయన వ్యక్తిగత దూషణలకి దిగాడు ఆయన.
ఎస్.
కాబట్టి ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడాలి. ఆ రోజు ఎవరైతే అక్కడికి వెళ్ళారో, ఈయనతో పాటు జగన్మోహన్ రెడ్డి పక్కన ఎవరున్నారో వాళ్ళు కూడా దీని మీద స్పందించాలి. ఆ రోజు అక్కడికి వచ్చిన నాయకుల్లో ఒక కాపు నాయకుడు లేడు, ఒక రెడ్డి నాయకుడు లేడు. కమ్మ వాళ్ళని పక్కన పెట్టుకుని ఆయన రాజకీయాలు చేస్తాడు. కమ్మ వాళ్ళని తిట్టాడు, ఎవరిని? చంద్రబాబు నాయుడిని తిట్టాడు. కమ్మ వాళ్ళని మీరు ఈ రకంగా చేస్తారా, కమ్మ వాళ్ళని మా పార్టీలో ఉండనివ్వరా, తొక్కేస్తారా అంటే ఏంటంటో మాట్లాడాడు ఆయన. కాబట్టి తొక్కేసేది మీరు కార్లతోటి, మీ కారు చక్రం కింద పడి ఆయన చచ్చిపోయాడు, కాబట్టి దీని బాధ్యత మీదే జగన్మోహన్ రెడ్డి. మీ డ్రైవర్ ఉన్నా కూడా మీరు పక్కన కూర్చుని ఉంటారు కాబట్టి అతను చచ్చిపోయినందుకు మీరు బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
ఎస్ మేడం, అయితే ఒక చావుకి పరామర్శించడానికి వెళ్ళారు యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వెళ్ళి ఒక ఇంకొక చావుకి కారణమయ్యారంటే ఏం చెప్తారు?
రెండు చావులకు కారణం అయ్యాడు ఆయన, ఒక చావు కాదు.
ఎస్, అవును, రెండు చావులకి, ఒకటి కాదు రెండు చావులకి కారణమయ్యారు. ఎస్
ఆ కాబట్టి ఇప్పుడు అందుకని ఈయన ఇంక మీద పరామర్శలకు వెళ్లకుండా, ఆ అంటే ప్రభుత్వం కాదు కోర్టుల నుంచి ఏదైనా ఒక ఇది తీసుకురావాలి సర్క్యులర్ లాగా, ఈయన ఇంక మీద పరామర్శలకు వెళ్ళకూడదు, పరామర్శలకు వెళ్తే ప్రజలను చంపేస్తాడు అని ఒక ప్రజా వ్యాజ్యం ఒకటి దాఖలు చేసి ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం సీరియస్ గా నిర్ణయాలు తీసుకుని దీని మీద ఒక ఈవెన్ ప్రభుత్వం కూడా ఒక కేసు వేయాలని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
ఎస్ ఓకే మేడం, ఇప్పుడు అట్లానే అక్కడికి వచ్చిన ప్రజలు కావచ్చు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారి టీం ఎవరైతే ఉంటారో వాళ్ళే సగం పిలిపించుకున్నారని కూడా వస్తున్నాయి మేడం. అయితే ఏం చెప్తారు అసలు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వచ్చారంటారా?
ఏమండి, అభిమానంతో పనులు మానుకుని పగలపూట ఎవడొస్తాడండి? అన్ని గంటలు ఎవరు కోపుకుందండి? ఏ రోజుకి ఆ రోజు ఎవడి పని వాడు చేసుకోవాలిగా, పనులు మానుకుని వస్తారా?
Yes madam.
అందుకని వాళ్ళు ఎలాగా తెచ్చుకుంటారు మనుషుల్ని. అంటే లోకల్ గా ఆల్రెడీ వాళ్ళకి ఆ వాట్సాప్లోనూ మెసేజ్లు వెళ్ళిపోయాయి ముందు రోజే. రే అంటే ప్రతి గ్రామంలోనే ఎక్కడెక్కడ ఆయన పర్యటిస్తారో ఆ దారిలో వచ్చే గ్రామాలు కావచ్చు, లేదా నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మనుషుల్ని అరేంజ్ చేయాలి వాళ్ళు. అర్థమైందా మీకు?
Okay.
కానీ ఆ లోకల్ లీడర్స్ పని అది.
Yes madam.
అది ముందుగానే వాళ్ళకి వెళ్ళిపోయే ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు అరేంజ్ చేశారు, వాళ్ళని తీసుకుని వచ్చారు.
Yes madam.
మరి బాటిల్ ఇస్తా ఉన్నారా, లేదు బిర్యానీ పెట్టారా, డబ్బులు ఇచ్చారా, ఇవన్నీ మనకు తెలియదు. ఏది ఏమైనా మనం గతంలో చెప్పాము, ఇప్పుడు చెప్తున్నామండి, ఇలాంటి సభలకి దయచేసి యువత రావద్దు.
Yes madam.
యువత మీ చదువులు మానుకుని, మీరు మీ పనులు మానుకుని ఇలాంటి వాటికి వచ్చి మీరు మీ జీవితాలు నాశనం చేసుకోకండి అని చెప్తున్నాం. తల్లిదండ్రుల వేదన గమనించండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆయన రాజకీయ నాయకుడిగా కొనసాగుతాడా లేదా అనేది కోర్టులు తెలుస్తాయి, అది మనకు అనవసరం. అది ఆయన జ జైల్లో ఉంటారా, ఆయన పనులు ఇది ప్రజల్లోకి వస్తారా అనేది తర్వాత విషయం.
Yes madam.
కానీ వీళ్ళకి భవిష్యత్ ఏం లేదు, వీళ్ళ కుటుంబాలు వీళ్ళు చూసుకోవాలి. తల్లి తండ్రి మీద ఎంతకాలం ఆధారపడతారు ఈ పిల్లలు? కాబట్టి పిల్లలు రావద్దని మనం చెప్తున్నామండి. పిల్లలు వస్తే కూడా ఈయన కంట్రోల్ చేయాలమ్మా, మీరు రాకండి, మీ చదువులు మానుకుని మీరు మీ ఉద్యోగాలు చూసుకోండి, మీ పనులు చూసుకోండి, మీ చదువులు చూసుకోండి అని జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పకుండా నా కోసం వచ్చారని ఈయన ఇక్కడ ఒక బల ప్రదర్శన చేయటం అనేది సమంజసం కాదండి. జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ మారాలి. ఆయన ప్రజల కోసం అనుకున్నప్పుడు ప్రజలను ఇబ్బంది పెట్టకుండా కామ్గా వెళ్ళారా వచ్చారా ఒక పరామర్శకు అన్నట్టుగా ఉంటే బాగుంది.
Yes madam. Okay okay madam, thank you.
Thank you.